Hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. ఈ శారీస్ అయితే కస్టమర్స్ కోసం వచ్చాయి. బ్లౌజ్ స్టిచ్ చేయమని చెప్పారు. తనకు వెడ్డింగ్ యానివర్సరీ ఉందంట 23rd. నాకు త్వరగా ఇచ్చేయండి అక్క అని చెప్పారు. సో నేనైతే ఇంకా స్టిచ్ చేద్దామని చెప్పి శారీస్ అయితే ఎత్తుకున్నాను. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. పెద్ద పళ్ళు పాట అయితే వచ్చింది. ఇందులో పవిట కొంగు కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, బాగానే ఉంది. కాకపోతే బాటిల్ గ్రీన్ కలర్, మొత్తం కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇక్కడ నాకు ప్రాబ్లం ఏంటంటే స్టిచ్ చేయడం పెద్ద ప్రాబ్లం ఏం కాదబ్బా. స్టిచ్ చేశాక మనీ అయితే ఇవ్వరు. ఇప్పటికీ ఆల్మోస్ట్ ఒక 6 మెంబర్స్ దాకా నాకు మనీ ఇవ్వలేదు. బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని అర్జెంట్ అర్జెంట్ అంటారు కానీ తీసుకెళ్తున్నారు కుట్టించుకొని. తర్వాత మనీ అయితే ఇవ్వట్లేదు. ఇవ్వడానికి ఏడుస్తున్నారంటే నాకు శాలరీ పడలేదు, నాకు దగ్గర మనీ లేదు, నన్ను అడగద్దు. నేను ఏమన్నా ఒట్టిగా అడుగుతున్నానా? నా డబ్బులు నాకు ఇవ్వమని చెప్పి అడుగుతున్నాను. టైలర్స్ కష్టం కొంచెం అర్థం చేసుకోండి అబ్బా. హెవీ బ్యాక్ పెయిన్ పెట్టుకొని కూడా మీ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నామంటే అది అర్జెంట్ అంటే స్టిచ్ చేస్తున్నాం కదా. అలా స్టిచ్ చేసినప్పుడు మీరు కూడా అంతే అర్జెంటుగా మనీ ఇవ్వాలి కదా. మాకేం ఊరికే రాదు కదబ్బా. ఏది దారాలు కొనుక్కోవాలన్నా మాకు కరెంటు బిల్లుల కన్నా అన్నిటికీ రావాలి కదా. నేను పిల్లల్ని చూసుకుంటే ఇవి స్టిచ్ చేసుకుంటూ వాళ్ళకి ఇస్తున్నాను. బట్ నాకు పిల్లలు కొంచెం కష్టం అనిపిస్తుంది పిల్లలతో, కానీ పర్లేదు మేనేజ్ చేసేస్తున్నాను. కానీ నాకు అందులో ఒక సాటిస్ఫాక్షన్ అయితే లేదంటే కుట్టించుకుంటున్నారు, డబ్బులు ఇవ్వట్లేదు. నాకు డబ్బులు ఇస్తే మళ్ళీ మళ్ళీ కుట్టాలని అనిపిస్తుంది ఎవరికైనా కూడా. డబ్బులు ఇవ్వకపోయేసరికి మిషన్ ఎక్కాలన్నా కూడా ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు నాకు, మనం కుట్టినా వేస్టే అని చెప్పి. ఇవైతే 2 కస్టమర్స్ చేయాలి, ఇంకా స్టిచ్ చేసి వాళ్ళకైతే ఇవ్వాలి. ఈ బ్లౌజ్ అయితే నేనే స్టిచ్ చేశాను బోట్ నెక్ పెట్టి. తర్వాత ఇంకొకటి కూడా బ్లౌజ్ బోట్ నెక్ పెట్టమని చెప్పారు, కానీ బ్యాక్ మాత్రం నార్మల్గా పెట్టండి అక్క, బోట్ నెక్ పెట్టండి, ప్లెయిన్గా బ్యాక్ ప్లెయిన్గా పెట్టి కొంచెం డీప్ పెట్టండి అని చెప్పారు. ఇవైతే నేను స్టిచ్ చేయాలా చూద్దాం. నాకైతే ఫుల్ వర్క్ అయితే ఉంది, ఎందుకంటే నాది కూడా ఈ మంత్ యానివర్సరీ ఉంది, వెడ్డింగ్ యానివర్సరీ. సో అందుకోసం కొంచెం వర్క్లో అయితే ఉన్నాను, చూడాలి ఆల్మోస్ట్.